మూడుముళ్ల బంధం Part-88. Hi friends, video నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్రమ్లో ఇంకా కోపం పెరిగిపోయి, నీకసలు బుద్ధుందా ప్రియా, ఎవరి దగ్గర ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదా అని సీరియస్గా అంటాడు. విక్రమ్ అంత సీరియస్గా మాట్లాడేసరికి ప్రియా భయపడి ఒక అడుగు వెనక్కి వేస్తుంది. వెంటనే తరుణ్ ప్రియా దగ్గరికి వచ్చి, నేను మాట్లాడతాను బావా, నువ్వు సిస్టర్ని చూసుకో అని చెప్పి ప్రియాని బయటకు తీసుకువెళ్ళిపోతాడు. విక్రమ్ అంత సీరియస్గా మాట్లాడేసరికి ప్రియాకి కూడా కన్నీళ్లు వచ్చేస్తాయి. తరుణ్ ఏదో అందాము అనుకునేలోగా ప్రియా వైపు చూసి తను ఏడుస్తుంటే తనకి కూడా బాధగా అనిపించి ప్రియా కన్నీళ్లు తుడిచి, బావ కోప్పడంలో కూడా న్యాయం ఉంది ప్రియా, ఇప్పుడే కదా సిస్టర్కి మెలకువ వచ్చింది, తను దేని గురించో ఆలోచించడం వలన తను ఈ కండిషన్కి వచ్చింది. ఇప్పుడు నువ్వు మళ్ళీ బావ గురించి చెబితే తను అనవసరంగా అదే ఆలోచిస్తూ ఉంటుంది, అందుకే బావ నీపై కోప్పడ్డాడు అని చెప్పగానే నిజంగా వదినని చూసిన సంతోషంలో అన్నయ్య గురించి చెప్పాలని అనిపించి అలా చెప్పేశాను తరుణ్ గారు, నాదే తప్పు ఉంది, విక్రమ్ అన్నయ్య నన్ను తిట్టడంలో నాకు కోపం ఏమీ లేదు అని అంటుంది. ఇంకా వైష్ణవి విక్రమ్ వైపు చూసి, ప్లీజ్ విక్రమ్ గారు, ముందు మీరు ఏమన్నా తినండి అని అంటుంటే, చూడు నేను తినలేదని నీకు ఎవరు చెప్పారు, నిన్న ప్రియ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను టిఫిన్ చేశాను, అలాగే జ్యూస్ కూడా తాగాను అని అబద్ధం చెప్పేస్తాడు. నిజంగానా అని వైష్ణవి అంటుంటే, నేను నీకు అబద్ధం చెప్పగలనా అని అడుగుతాడు. కానీ విక్రమ్ మనసులో, నిన్నంతా నేను ఇలాగే ఉన్నాను అని తెలిస్తే నువ్వు అనవసరంగా దాని గురించి ఎక్కువ ఆలోచిస్తావు, అందుకే అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అనుకుంటాడు. సరే నువ్వు కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి విక్రమ్ బయటకు వెళ్ళి ప్రియా దగ్గరికి వెళ్ళి, ఏమీ అనుకోకురా, నువ్వలా వైష్ణవితో చెప్పేసరికి తను మళ్ళీ ఎక్కువ నా గురించి ఆలోచించి బాధపడుతుందని అందుకే సీరియస్ అయ్యాను అని అనగానే, అయ్యో అన్నయ్య నేనేమీ అనుకోవడం లేదు, నాకు నీ బాధ అర్థమైంది, నేనే అనవసరంగా ఏదేదో మాట్లాడేశాను, సారీ అని చెబుతుంది. దానికి విక్రమ్ చిన్నగా నవ్వి, సారీ ఏమీ అవసరం లేదు, వైష్ణవి హెల్త్ సెట్ అయ్యే వరకు నేను ఆఫీస్కి రాకపోవచ్చు, మీరిద్దరూ ఆఫీస్లో ఉండి వర్క్ చూసుకుంటూ ఉండండి, ఏదైనా ఇంపార్టెంట్ అయితే నాకు మెయిల్ చేయండి, నేను చెక్ చేస్తాను అని చెబుతాడు.
దానికి తరుణ్, మొత్తం మేము చూసుకుంటాం బావా, నువ్వు సిస్టర్ గురించి ఆలోచించు అని చెప్పి ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి వైష్ణవికి జాగ్రత్తగా ఉండమని చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. రిషి తన మొబైల్ తీసుకుని ముందుగా మొబైల్ స్టోర్కి వెళతాడు. తన మొబైల్కి నెట్వర్క్ రావడం లేదని చెబుతాడు. అక్కడున్న ఎగ్జిక్యూటివ్ రిషి నెంబర్ని చెక్ చేసి, సార్ ఇది బ్లాక్డ్లో ఉంది అని చెబుతుంది. ఎగ్జిక్యూటివ్ అలా చెప్పగానే రిషి, అసలు నేను నెంబర్ని ఎప్పుడు బ్లాక్ చేయించాను, నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నెంబర్ ఎలా బ్లాక్ చేస్తారు అని అడిగి, తన దగ్గర ఎక్కువ టైం లేనందువలన సరే అదంతా వదిలేసేయండి, ముందు నాకు సిమ్ము యాక్టివేట్ చేయండి త్వరగా అని చెబుతాడు. దానికి ఎగ్జిక్యూటివ్ రిషి డీటెయిల్స్ తీసుకుని సిమ్ని యాక్టివేట్ చేస్తుంది. తన మొబైల్ ఆన్ అయిన వెంటనే తనకి వరుసగా చాలా నోటిఫికేషన్స్ వస్తాయి. అందులో కాల్స్ చేసిన dealers numbers, share holders numbers, అలాగే తన కంపెనీలో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ అందరి నెంబర్స్, మెసేజెస్, నోటిఫికేషన్స్ వస్తూ ఉంటుంది. తర్వాత ఆస్ట్రేలియాలో ఉన్న న్యూస్ కూడా ఓపెన్ చేసి మొత్తం చెక్ చేస్తాడు రిషి. అదంతా చూస్తుంటే రిషికి కోపం పీక్స్లోకి వెళ్ళిపోతుంది. అసలు విక్రమాదిత్య తన జీవితాన్ని తలకిందులు చేసేశాడు అని తెలుస్తుంటే విక్రమాదిత్యపై కోపం ఎక్కువైపోతుంది. ఇప్పుడు నీ టైం నడుస్తుంది విక్రమాదిత్య, అందుకే నేను నీ దగ్గరికి రావాల్సి వస్తుంది. తప్పకుండా నాకంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజు చెబుతాను నీ పని అని మనసులో కోపంగా అనుకుని విక్రమాదిత్య దగ్గరికి స్టార్ట్ అవుతాడు. విక్రమాదిత్య వైష్ణవి హాస్పిటల్లోనే ఉంటారు. విక్రమాదిత్య డాక్టర్తో మాట్లాడితే ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తామని చెబుతారు. ప్రజెంట్ వైష్ణవి చాలా వీక్గా ఉందని, దాని వలన ఈవినింగ్ వరకు హాస్పిటల్లోనే ఉండాలని చెప్పడం వలన విక్రమాదిత్య వైష్ణవిని హాస్పిటల్లోనే ఉంచుతాడు. రిషి హాస్పిటల్ దగ్గరికి వస్తుండగా దారిలో తను అమౌంట్ ఇచ్చిన నర్స్ రోడ్డు మీద నడుస్తూ కనిపించేసరికి సడన్గా కారు బ్రేక్ వేస్తాడు. అలా తన పక్కన ఎవరో కారు ఆపేసరికి ఆ అమ్మాయికి అర్థం కాక పక్కకి చూస్తుంది. రిషి వెంటనే కారులో నుండి దిగి, నేను చెప్పిన అమ్మాయికి మెలకువ వచ్చిందా అని అడుగుతాడు. ఆ అమ్మాయి రిషిని చూడగానే కోపంగా రిషి చెంప పగలగొట్టి, ఇంకోసారి ఇలాంటి తప్పుడు పనులు చేస్తే మర్యాదగా ఉండదు, నీ వల్ల నా జాబ్ పోయిందని చెప్పి అక్కడి నుండి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది.
అలా రోడ్డు మీద ఆ అమ్మాయి రిషి చెంప పగలగొట్టడం రిషి జీర్ణించుకోలేకపోతున్నాడు. మామూలుగా ఉంటే ఈ ఆ పాటికి ఆ అమ్మాయిని ఏం చేసేవాడో ఏమో తెలియదు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఏమీ చెయ్యలేక నీ పని తర్వాత చెబుతాను అని కోపంగా తిరిగి కారు ఎక్కి స్టార్ట్ చేస్తాడు. ఇంతకీ ఆ అమ్మాయి ఏమంది? జాబ్ పోయిందంటుంది, ఏదేదో మాట్లాడింది, నాకు ఏమీ అర్థం కాలేదు అని దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా అక్కడితో వదిలేస్తాడు రిషి. హాస్పిటల్లో విక్రమాదిత్య వైష్ణవికి ఫుడ్ తినిపిస్తూ ఉంటాడు. రిషి కంగారుగా వైష్ణవి ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి లోపలికి అడుగు పెట్టేసరికి విక్రమాదిత్య వైష్ణవికి ఫుడ్ తినిపిస్తూనే ఏంటి నర్సు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా నీకు అని అంటాడు. వైష్ణవి విక్రమ్ ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కాక ఏంటి సార్ అని అడుగుతుంది. కానీ విక్రమాదిత్య మాటలు విన్న రిషి అడుగు మాత్రం అక్కడే డోర్ దగ్గర ఆగిపోతుంది. విక్రమాదిత్య తన గురించే మాట్లాడుతున్నాడా అని రిషికి అర్థం కావడం లేదు. తర్వాత విక్రమ్ వైష్ణవితో నిన్ను కాదు బంగారం, నువ్వు టిఫిన్ చెయ్యి అని అంటాడు. విక్రమ్ వైష్ణవిని బంగారం అనేసరికి వైష్ణవి విక్రమ్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే వైష్ణవిని వాళ్ళ నాన్న బంగారం అని పిలిచేవాళ్ళు. అది గుర్తుకు రాగానే మీరిప్పుడు నన్ను ఏమని పిలిచారు అని అడుగుతుంది. బంగారం అని పిలిచాను అని అంటాడు విక్రమ్. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకోవడం రిషికి అస్సలు నచ్చడం లేదు. విక్రమాదిత్య ఇంకా కోపం పెరిగిపోతూ ఉంటుంది. కానీ తనిప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. తర్వాత విక్రమ్, నేను అడిగేది నిన్నే, ఏంటి ఇంకా నీకు నర్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా అని అడుగుతాడు. విక్రమ్ అంటుంది తనదేనని కన్ఫర్మ్ చేసుకున్న రిషి ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలాగే నుంచుని ఉంటాడు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.